నమస్తే, welcome to four sides T V. చురుగ్గా కదులుతున్న నైరుతి రుతుపవనాల ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ, అల్లూరు జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ శాఖ శాస్త్రవేత్త సునంద అన్నారు. రాష్ట్రంలో రాబోయే రెండు మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని, లోతట్టు ప్రాంతాల్లో జలమయమయ్యే అవకాశం ఉందన్నారు. ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు పడే అవకాశం ఉంటుందని, పిడుగుపాటు నుండి రక్షించుకునేందుకు ప్రజలు తగు జాగ్రత్తలు పాటించాలంటున్న తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారిణి ఎం సునందతో మా ఉమ్మడి విశాఖ జిల్లా ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
నైరుతి రుతుపవనాల ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమలో పలు ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. మరికొన్ని చోట్ల పిడుగులు పడే ప్రభావం అయితే కనిపిస్తుంది. ఇదే ఇక ఇదే అంశానికి సంబంధించి విశాఖ వాతావరణ కేంద్రానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్త ఎం సునంద మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం గారు నమస్తే, చెప్పండి, ఏ ఏ ప్రాంతాల్లో జోరుగా వర్షం కురుస్తుంది, ఏ ఏ ప్రాంతాల్లో మోస్తరు వర్షం కురుస్తుంది?
అంటే ఇప్పుడు నైరుతి ఋతుపవనాలు చురుకుగా కదులుతున్నాయి. ఈ యొక్క ప్రభావంతో రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా నార్త్ కోస్టల్ జిల్లాల్లోనూ అలాగే రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లో కొన్ని జిల్లాల్లో ఒకటి నుండి రెండు చోట్ల భారీ వర్షం కూడా ఉండడానికి అవకాశం ఉంది. ఎక్కువగా కాకినాడ, అల్లూరి సీతారామరాజు, కోనసీమ జిల్లాల్లో, అలాగే దక్షిణ కోస్తాలో చూసుకున్నట్లయితే ప్రకాశం, నెల్లూరు అండ్ తిరుపతి ఈ ప్రాంతాలు అన్నమాట. అన్నమయ్య, సత్యసాయి అండ్ చిత్తూరు ప్రాంతాలు కూడాను ఈరోజు భారీ వర్షము ఒకటి లేదా రెండు చోట్ల ఉంటుంది. మిగతా ప్రాంతం అంతా కూడాను ఉరుముల మెరుపులతో కూడినటువంటి తేలికపాటి జల్లులు ఉండే అవకాశం ఉంది. రానున్న రెండు రోజులు కూడాను ఈ యొక్క పరిస్థితి ఉంటుంది. గ్రాడ్యువల్గా తేలికపాటి వర్షాలు మాత్రమే అక్కడక్కడ ఒకటి లేదా రెండు చోట్ల ఉండే అవకాశం ఉంది.
భారీ వర్షాలు కురిసే ప్రాంతంలో ఎంత శాతం మేర గాలి శాతం ఏ విధంగా ఉండబోతుంది, లేదా వర్షపాత ప్రభావం ఎంత మేరకు ఉంటుందంటారు?
అంటే ఇప్పటికీ చూసుకున్నట్లయితే ఈ భారీ వర్ష సూచన ఇచ్చిన ప్రాంతాల్లో అంటే అత్యధికంగా సెవెన్ సెంటీమీటర్స్ వరకు కూడాను రెయిన్ఫాల్ రికార్డ్ అవడానికి అవకాశం ఉంది. అంటే నిన్న మన రాయలసీమలో చూసుకున్నట్లయితే లెవెన్ సెంటీమీటర్స్ అత్యధికమైనటువంటి వర్షపాతం నమోదవడం జరిగింది. సో లైక్ that ఎక్కడైతే భారీ వర్ష సూచన ఉందంటే భారీ వర్షం అంటే మనకి సెవెన్ టు లెవెన్ సెంటీమీటర్స్ వరకు కూడాను రెయిన్ఫాల్ ఉంటుంది. సో ఈ రెయిన్ఫాల్ రేంజ్లో ఎక్కడైనా పడవచ్చును. సో కాబట్టి వర్షపాతము అయితే ఆయా ప్రాంతాల్లోనే ఉంటుంది. మిగతా ప్రాంతం అంతా కూడాను ఉరుముల మెరుపులతో కూడినటువంటి తేలికపాటి జల్లులు అయితే ఉంటాయి.
ఎక్కువగా ఏ ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం ఉంది, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోవాలి?
అంటే ఈ యొక్క డిస్ట్రిక్ట్స్ అన్నిటిలోనూ కూడాను ఈ యొక్క లైటనింగ్ అంటే సి ఎక్కడైతే ఉదయం అంతా కొంచెం ఎండ వేడి వాతావరణం ఉంటుందో సాయంత్రానికల్లా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో ఈ యొక్క ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉంటాయి. ఈ ఉరుములు మెరుపులు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఈవెన్ అంటే క్లౌడ్ క్లౌడ్లో ఉన్నప్పుడు కూడాను మనకి ఉరుము శబ్దం వస్తుంది. అంటే సమ్టైమ్స్ క్లౌడ్ నుంచి గ్రౌండ్కి కూడా వస్తుంది. సో అలాంటప్పుడు మాత్రమే మనకి పిడుగుపాటు ఉండే అవకాశం ఉంటుంది. సో దాని స్ట్రెంగ్త్, క్లౌడ్ యొక్క స్ట్రెంగ్త్ దాన్ని బట్టి ఆధారపడుతూ ఉంటాయి. సో అలాంటి పిడుగుపాటు ఉండే అవకాశాలు ఉన్నప్పుడల్లా కూడాను మనం వార్నింగ్స్ ఇస్తున్నాము. ఆ వార్నింగ్స్ అన్నీ కూడాను వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. ఎవ్రీ త్రీ అవర్స్కి మనం అప్డేట్ చేస్తున్నాము. అలాగే ఒకవేళ మన చుట్టుప్రక్కల అలాంటి ఇంటెన్స్ క్లౌడ్ కనుక ఉన్నట్లయితే, అలాంటి ఇంటెన్స్ లైటనింగ్ కనుక ఉన్నట్లయితే ఈవెన్ ఎస్ఎంఎస్ ద్వారా కూడాను మొబైల్స్కి ఇక సమాచారం అనేది వస్తుంది. సో అలా వచ్చినప్పుడు ఆర్ అదర్వైజ్ మనము వింటున్నప్పుడు ఉరుములు మెరుపులతో కూడినటువంటి శబ్దాలు వింటున్నప్పుడు తగినంత జాగ్రత్తగా ఉండాలి. సేఫ్ స్ట్రక్చర్లో ఉండడానికి ప్రయత్నం చేయాలి. చెట్ల క్రిందకి వెళ్ళరాదు. అంటే జనరల్గా వర్షం వస్తున్నప్పుడు జనరల్గా అందరూ చెట్ల క్రిందకి వెళ్తారు, అంటే రోడ్ల మీద అట్లాంటప్పుడు. సో అలాంటప్పుడు కూడా ఆ చెట్ల క్రిందకి వెళ్ళరాదు. ఎందుకంటే టాల్ ట్రీస్ అదే మీద మెయిన్ ఈ యొక్క ఉరుములు పడడం అనేది, అంటే ఈ యొక్క పిడుగుపాటు అనేది ఉంటుంది కనుక. సో అట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనకి సరిపోతుంది. అంటే భారీ వర్షం ఉన్న చోటప్పుడు మాత్రం, సో భారీ వర్షం ఎక్కడైతే మనకి వస్తుందో ఆ ప్రాంతాలు కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది ఉంటుంది కనుక సో ఆ విధంగా మనము ప్రొసీడ్ అవ్వాలి.
గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది నైరుతి ఋతుపవనాలు చాలా చురుగ్గా కదులుతున్నాయి, చాలా తొందరగా కూడా వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది వర్షపాతం ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఏమైనా ఉందంటారు?
ఎస్, ఇప్పటి వరకు కూడాను జూన్ మంత్కి గుడ్ రెయిన్ఫాల్ అనేది ఇవ్వడం జరిగింది, అంటే ప్రిడిక్ట్ చేయడం జరుగుతుంది. అట్ the same time మనకి రెయిన్ఫాల్ కూడా అంతే గుడ్ రెయిన్ఫాల్ అనేది ఇండికేషన్ ఎవ్రీ <clears throat> weekly reports తయారు చేసినప్పుడు కూడా గుడ్ రెయిన్ఫాల్ అనేది నమోదవుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఖచ్చితంగా ఈ నైరుతి ఋతుపవనాల కాలంలో మనకి గుడ్ అమౌంట్ ఆఫ్ రెయిన్ఫాల్ అయితే వచ్చే అవకాశం కనబడుతుంది.
లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారికి ఏదైనా సమస్యలు తలెత్తే అవకాశం ఏమైనా ఉందంటారు ఈ నైరుతి ఋతుపవనాల కారణంగా?
అంటే ఎక్కడైతే కంటిన్యూస్గా రెయిన్ పడుతుందో, ఆల్రెడీ ఎస్టర్డే అంటే నిన్న ఆల్రెడీ రెయిన్ఫాల్ వచ్చేసి ఇంకా తడి అలాగే ఉంటూ మళ్ళీ ఇంకొక స్పెల్ వస్తుంది అంటే, సో అలా కంటిన్యూస్గా ఒక టూ టు త్రీ డేస్ కనుక కంటిన్యూస్ రెయిన్ఫాల్ ఉండి ఎక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాలు ఎస్ డెఫినెట్గా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే అవకాశం ఉంటుంది. సో డ్రైనేజ్ అవన్నీ కూడాను క్లియర్ చేసుకున్నట్లయితే ఈ ఎక్సెస్ వాటర్ అంతా కూడాను డ్రైనేజ్ ద్వారా బయటకు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. సో that లోతట్టు ప్రాంతాలన్నీ కూడాను కొంచెం ఈ యొక్క జలమయం కాకుండా మనం చూసుకోవచ్చు. అంటే ఎక్కడైతే కంటిన్యూస్గా టూ టు త్రీ డేస్ ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క లోతట్టు ప్రాంతాలు జలమయం అవడం అనేది ఉంటుంది. అదర్వైజ్ చిన్న చిన్న తేలికపాటి జల్లులకి మరి మనకు అంత ఇబ్బంది ఉండదు.
అదే ఒక్కొక్కసారి ఒక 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 హాఫ్ అన్ అవర్లోనే చాలా విపరీతమైన ఇంటెన్స్ రెయిన్ఫాల్ ఉన్నప్పుడు కూడా సో అలాంటప్పుడు కూడా కొంచెం ఉంటుంది. బట్ అట్ the same ఏంటంటే ఈ యొక్క రెయిన్స్ అన్నీ కూడా ఏంటంటే తేలికపాటి వర్షాలు కాబట్టి మనకి అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి అయితే ఉండదు. బట్ ఎప్పుడైతే కంటిన్యూస్గా రెయిన్ ఉంటుందో అప్పుడు మాత్రమే కొంచెం లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.
దీని ప్రభావం నావికుల మీద కానీ లేదా మత్స్యకారుల మీద కానీ ఏమైనా చూపించే అవకాశం ఉందంటారు?
ప్రస్తుతం మత్స్యకారులకు కూడాను ఎటువంటి అంటే రెయిన్ఫాల్ వార్నింగ్స్ అయితే ఇవ్వలేదు. ఎప్పుడైతే మనకి విండ్ వెలాసిటీ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే అలల ఉధృతి ఎక్కువ ఉంటుంది కనుక అలాంటి టైప్లో. సో ప్రస్తుతం అయితే విండ్స్ కూడాను నార్మల్గానే ఉన్నాయి. సో వాళ్ళకి కూడా ఎటువంటి సూచనలు అయితే ప్రస్తుతం ఇవ్వలేదు.
నైరుతి ఋతుపవనాల ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమలో అక్కడక్కడ కూడా చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు కురిసాయంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని, ఆ ప్రాంతాల్లో ప్రజలంతా కూడా సురక్షితంగా ఉండాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ గణేష్తో చందు, ఫోర్ సైడ్ టీవీ, విశాఖ నుండి.